అమెరికా, కెనడా, ఆస్ట్రేలియాలతో పాటు యూరప్లోని పలు ప్రాంతాల్లో వలసలకు వ్యతిరేకంగా ప్రదర్శనలు జరిగాయి. అయితే ఆస్ట్రేలియాలో వలసదారులకు వ్యతిరేకంగా జరిగినటువంటి భారీ ప్రదర్శన నిజానికి అన్ని దేశాలకు చెందినటువంటి వలసదారులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రదర్శన. కానీ మీడియా మాత్రం ఒక్క భారతదేశానికి చెందినటువంటి వారికి మాత్రమే అనేటటువంటి విధంగా వక్రీకరించి రాయటం అన్నది ఆశ్చర్యమైనటువంటి విషయం. ఒకవైపు వలసలకు వ్యతిరేకంగా ఇలా ప్రదర్శనలు జరుగుతుంటే, మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక రకంగా మన దేశం నుంచి ఆ దేశానికి వలస వెళ్ళే వారిపైన యుద్ధాన్నే ప్రకటించేశారు. ఈ వైఖరి ఈరోజే పుట్టింది కాదు. భారతీయులు తమ అవకాశాలను కొల్లగొడుతున్నారనే భావన అమెరికా వారిలో చాలా కాలం నుంచే ఉంది. మరి భారతీయులకు తమ కంపెనీల్లో అవకాశాలు ఇవ్వొద్దని అమెరికా అధ్యక్షుడు ఈ మధ్య బహిరంగంగానే ప్రకటనిచ్చారు. టారిఫ్లు 25% పెంచడం, ఫార్మాపై ఏకంగా 100% టారిఫ్ పెంచడం, H-1B వీసాలు సంబంధించి $1,00,000 ఫీజు నిర్ణయించడం ఒక రకంగా ఇండియా మీద ట్రంప్ ఏకపక్ష యుద్ధమే ప్రకటించారని చెప్పవచ్చు. యుద్ధం అంటే పూర్వకాలం వల్లే కత్తులు పట్టుకొని సైనికులు ఎదురెదురుగా నిలిచి కత్తులు పట్టుకొని పొడుచుకోవటం కాదు. ఈ కాలంలో యుద్ధం అంటే వాణిజ్యపరంగా జరిగేటటువంటి యుద్ధమే అని చెప్పుకోవాలి. చైనా మీద ఇదే విధంగా టారిఫ్ల యుద్ధం ప్రకటిస్తే చైనా పోరా కుయ్యా అన్నట్టుగా don't care అని చెప్పేసింది, అమెరికాను ఖాతరు చేయలేదు. చైనాను అమెరికా భయపెట్టడం కన్నా, భయపెట్టడం అనే కాదు, చైనానే అమెరికాను దారికి వచ్చేటట్టు చేసిందని చెప్పుకోవాలి. చైనా ఉత్పత్తుల మీద అమెరికా ఆధారపడి ఉంది, కానీ అమెరికా మీద చైనా ఆధారపడి లేదు. 1.5 దశాబ్దాల కిందటి నుంచి ఇది మొదలైందని చెప్పుకోవచ్చు. పార్లమెంటు సభ్యుల బృందం అమెరికా పర్యటనకు వెళ్ళేటప్పుడు ఆ సమయంలో ఆ బృందం చేతిలో పట్టుకునేటటువంటి చిన్న సైజు అమెరికా జాతీయ పతాకం ఉంది. ఆ జెండాకు ఒక చిన్న కర్రపైన పట్టుకున్నారు, చూశారు. ఆ జెండా పైన చిన్న అక్షరాలతో ఒక విషయం రాసి ఉంది. అమెరికా జాతీయ జెండా పైన మేడ్ ఇన్ చైనా అని రాసి ఉంది. మరి అట్లాంటప్పుడు అమెరికా జాతీయ జెండా విషయంలోనే మేడ్ ఇన్ చైనా అని చైనా మీద ఆధారపడి ఉండేటటువంటి పరిస్థితి, మరి అమెరికా ఇంకా చైనాని ఏం చేయగలుగుతుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు చెప్తున్నటువంటిది అందరూ కూడా. అది వాస్తవమే. కాబట్టి చైనా కూడా అమెరికాకు భయపడేటటువంటి పరిస్థితులు లేదు. కానీ మనల్ని మాత్రం ఈ ప్రపంచం మొత్తంగా భారత్ పైనే అనేటటువంటి విధంగా ఇదంతా వ్యతిరేకత అనేటట్లుగా చేస్తున్నటువంటిది. నమస్తే.